I forgot. So sorry.
చాలా మంది ఆఫీస్కి రావట్లేదు సార్, వేరే దగ్గర జాబ్ వెతుక్కుంటున్నారు.
Kedarnath, I'm sorry Kedarnath. ఇన్నేళ్లుగా పనిచేస్తున్న ఎంప్లాయ్ పేరు గుర్తుంచుకోకపోవడం నాది తప్పు. నీ పేరు బద్రీనాథ్ అని ఇక్కడ ఫిక్స్ అయిపోయాను. నువ్వు హార్డ్ వర్కర్ కేదార్నాథ్. పర్టికులర్గా నువ్వు కాల్స్ రిసీవ్ చేసుకునే విధానం I like it.
Thank you sir, thank you very much sir.
ఏంట్రా నువ్వు డబ్బు వచ్చిందంటావు కానీ వాడద్దంటావు. పోనీ ఆస్తులు ఏమన్నా అమ్ముదామంటే అందులో ఫామ్ హౌస్ అమ్మద్దంటావు. What's wrong with you? అసలు ఏమైందిరా నీకు?
ఏదైనా దూరం అవుతుంటే గానీ దాని వాల్యూ తెలియడం లేదురా. తాతయ్య దూరం అవుతుంటే తన వాల్యూ తెలిసింది. తాలి చేతిలో పెట్టి వెళ్తుంటే సంధ్య వాల్యూ తెలిసింది. ఒకప్పుడు ఆస్తిలా కనిపించిన ఫార్మ్ హౌస్లో ఇప్పుడు అమ్మానాన్నలు కనిపిస్తున్నారా. దానిలోనే వాళ్ళ మెమరీస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అమ్ముద్ది కావట్లేదురా.
పర్లేదులేరా, ఇంకా 10 days time ఉంది కదా. ఇంతకీ నీ సంధ్యను ఎప్పుడు పరిచయం చేస్తున్నావు?
ముందు తనకి నా గురించి నిజం చెప్పి కన్విన్స్ చేయాలి. తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని టెన్షన్గా ఉందిరా. I'm completely in love with.
Oh, excuse me.
అది ఎలా కన్వే చేయాలో అర్థం కావట్లేదు.
ఏంట్రా ఫోన్లో చాలా ఎక్స్ట్రాగా మాట్లాడుతున్నావు?
అయిందేదో అయిపోయింది, వదిలేసి.
ఏంటి డైరెక్ట్ గా నన్ను చూసేసరికి భయమేసిందా?
భయం అనేది మనకంటే బలవంతులను చూస్తే వస్తుంది, నిన్ను చూసి కాదు.
రై, ఆ బలుపే కాస్త తగ్గించుకో, లేదంటే జైల్లో అందరూ కలిసి తగ్గిస్తారు. నీ ఫ్రెండ్కి జైల్ లైఫ్ ప్రాక్టీస్ చేయించు, అక్కడ ఈజీ అవుతుంది.
రే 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 రే, రోడ్డు మీద వెళ్తుంటే 100 కుక్కలు మరుగుతాయి.
ఊరుకుంటుంటే ఏంట్రా
అన్నిటికీ ఆన్సర్ చెప్తావేంటి? పద.
రై.
<laughs> నువ్వు టోటల్గా మారిపోయావురా. ఒకప్పుడు నువ్వు గొడవ పడుతుంటే నేను ఆపేవాడిని, ఇప్పుడు నువ్వు.
Hello.
ఏంటి సార్ మీరు పెళ్ళాన్ని వదిలేసి 15 గంటలైంది. ఆవిడ అసలు ఇంటికి సేఫ్ గా చేరిందా లేదా, అసలు ఎలా ఉందని కూడా ఫోన్ చేయరా?
A I'm sorry, I thought you must be very busy.
రెఫ్రీనా?
Why
Lunch కి కలుద్దామా?
Why not? ఏమన్నా పనుందా నాతో?
పనుంటే తప్ప కలవరా నన్ను?
అరే, I'm damn sure she's going to propose you tomorrow.
A nothing like that.
ప్రేమంటే నమ్మకం లేని నువ్వే లవ్ లో పడితే తనెందుకు పడదు?
Sandhya, యాక్చువల్గా నేను
Excuse me, are you Sandhya? చెప్పండి, ఎందుకు అర్జెంట్ గా కలవాలని అన్నిసార్లు ఫోన్ చేశారు?
ఆవేశంలో ఏదో చిన్న గొడవ జరుగుండొచ్చు, కానీ ప్రతి క్షణం మిమ్మల్నే తలుచుకుని బాధపడుతున్నాడు. He loves you so much. ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా మీ గురించే ఆలోచిస్తుంటాడు. ఊర్లో అన్ని కోట్ల ఆస్తున్నా మీకోసం వచ్చేశాడు. ఇంత గొప్పగా ప్రేమించేవాడు దొరకడం మీ అదృష్టం. I feel jealous of you.
ఎవరి గురించి మాట్లాడుతున్నారు? వీడి గురించా? నా పేరు చెప్పి దీన్ని వాడేశావా? వీడికి అమ్మాయి అంటే ఆనందం, లవ్ అంటే ఎంటర్టైన్మెంట్, రిలేషన్షిప్ అంటే అవసరం. వీడికి కంపెనీలో 10 ఏళ్లుగా పనిచేస్తున్న ఎంప్లాయీ పేరు గుర్తుండదు, కానీ అదే 10 ఏళ్ల క్రితం కలిసిన అమ్మాయిల పుట్టుమచ్చలు మాత్రం గుర్తుంటాయి. అవసరం ఉంటే అర్ధరాత్రైనా ఫోన్ చేస్తాడు. వీడి పనవ్వగానే మనం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు. అమ్మాయి బోర్ కొట్టగానే దూరంగా పెట్టడానికి వీడికో దిక్కుమాల ఫిలాసఫీ ఉంది. లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలి, ఫీలింగ్స్ ఉండకూడదు, ఫ్రీ బర్డ్ లా ఉండాలి, నో హుకప్స్ నో స్ట్రింగ్స్. ఇలాంటి మెచ్యూర్డ్ సోది చెప్పి అందర్నీ వాడుకుని వదిలేస్తాడు. వీడికెంత దూరంగా ఉంటే అంత మంచిది. మానం పోయినా కనీసం మనశ్శాంతైనా మిగులుతుంది.
సంధ్య ఆగు.
ఒక అమ్మాయికి తాళి కట్టించుకోవడం ఎంత పెద్ద విషయమో నీకు తెలుసా? నువ్వు డబ్బు కంటే బంధాలకే విలువిస్తావనుకున్నాను. ఒక్కసారి రిలేషన్షిప్ కమిట్ అయితే వాళ్ల కోసం ఏమైనా చేస్తావనుకున్నాను. నీకు ప్రేమంటే గౌరవం అనుకున్నాను. I hate you.
హాయ్ చందు.
తాతయ్య.
అమ్మా సంధ్య, సంధ్య, అమ్మా సంధ్య.
హలో, నేనే జస్ట్ ఇప్పుడే వచ్చాము. ఆ ఎదురుగానే ఉన్నాడు, మాట్లాడండి. మాట్లాడు.
హలో,
ఎలా ఉన్నావు నాన్న? సంధ్య బాగుందా?
చెప్పవలసిన అవసరం లేదనుకున్నాను రా. నువ్వు జీవితాంతం మమ్మల్ని కోరుకున్నావు కాబట్టే నిజం చెప్పావు. లేకపోతే మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయి ఉండేవాడివి కదా.
thank you తాతయ్య.
నన్ను క్షమించు తాతయ్య అని అన్నావు చూడు, అదేరా నువ్వు నన్ను మనస్ఫూర్తిగా అంగీకరించిన క్షణం.
సంధ్య వల్లే నాకు ఈ లైఫ్, రిలేషన్షిప్స్, మీ ప్రేమ అన్నీ అర్థమయ్యాయి. అలాంటి సంధ్య నన్ను హేట్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. ప్రేమంటే ఏంటో నాకు తెలియదు తాతయ్య, కానీ సంధ్య నాకు కావాలనిపిస్తుంది. తను నా పక్కనుంటే ఏదైనా సాధించగలననిపిస్తుంది. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు తాతయ్య.
నీ ప్రేమ అర్థమయ్యేలా చేయరా. కావలసిన వాళ్లతో సమస్య రాగానే బాధపడుతూ కూర్చోవడమో దూరంగా ఉండటమో చేస్తే ఆ సమస్య పరిష్కారం కాదురా. ఇది తెలుసుకోలేకే నేను మీ నాన్నకి దూరమయ్యాను. దూరమయ్యానని బాధపడ్డానే కాని దగ్గరవటానికి ఎలాంటి ప్రయత్నమూ చేయలేదు. చివరికి మీ అమ్మను కూడా ఇండియాకి రమ్మని ఒక్కసారి అడిగాను. ఆమె రాలేనంటే వదిలేశాను. అదే 4-5 సార్లు ప్రయత్నించుంటే అమ్మైనా నాన్నైనా ఖచ్చితంగా వచ్చుండేవాళ్లే కదా. మన అహం కంటే అవతల వాళ్లే మనకు ముఖ్యమైన అర్థమయ్యేటట్టు చేస్తే ఎవళ్ళు మాత్రం వద్దనుకుంటారా? నేను చేసిన పొరపాటు నువ్వు చేయకు బాబు. నీ గతాన్ని చూసే కదా ద్వేషిస్తుంది. ప్రస్తుతం నువ్వేమిటో తెలిసేలా చెయ్యి. నువ్వు మారావని తెలిస్తే తప్పకుండా ఇష్టపడుతుంది. పరిస్థితులు ఊహించి ఇది చెబుదామనే వచ్చాను. మన రాములు వారి గుడిలో పెళ్లి చేసుకున్న ఏ జంట ఇంతవరకు విడిపోలేదు. శ్రీరామనవమికి ఇంకా 15 రోజులు టైం ఉంది. నువ్వు సంధ్యతో ఎలాగైనా రావాలి. బంధాలకి దూరంగా ఉండటం సమస్యకు పరిష్కారం కాదు. ప్రేమతో ఆలోచించాలి, నమ్మకంతో ప్రయత్నించాలి. ప్రస్తుతం నువ్వేమిటో తెలిసేలా చెయ్యి. నువ్వు మారావని తెలిస్తే తప్పకుండా ఇష్టపడుతుంది.
I tried for it, but Hi.
Hi.
Hi Sandhya, 2 days నుంచి ఏమైపోయావు? ఫోన్స్ కూడా ఆన్సర్ చేయట్లేదు. కిడ్స్ కూడా ఇండియా నుంచి ఆల్రెడీ వచ్చేసారు.
స్పాన్సర్స్ కోసమే ట్రై చేస్తున్నాను.
Don't worry, sponsor దొరికాడు. 2 days back తనే వచ్చి స్పాన్సర్ చేస్తా అన్నాడు. నిన్న మనీ కూడా ట్రాన్స్ఫర్ చేశాడు. బట్ ఆన్ వన్ కండిషన్, తను కూడా మీతో పాటు టూర్కి వస్తాన్నాడు. దానిలో మనకేం అభ్యంతరం లేదని ఓకే చెప్పాను. Yeah, you can send him. Thank you very much sir.
You welcome.
Please. ఆ పిల్లల లాస్ట్ విషెస్ క్వైట్ ఎక్స్పెన్సివ్. అంత అమౌంట్ స్పాన్సర్ చేయడానికి మీ లాంటి వాళ్ళు దొరకడం నిజంగా చాలా అదృష్టం.
It's okay అండి.
లాస్ట్ మినిట్ లో దేవుళ్ళ వచ్చి చాలా పెద్ద హెల్ప్ చేశారు. By the way, she Sandhya.
Hi.
Hi. Really?
Hello Sandhya.
Hi uncle.
వెళ్దామా?
చిల్డ్రన్ డాక్టర్ ఇంకా రాలేదు అంకుల్.
డాక్టరా? ఎవరు?
నేనే, డాక్టర్ కామరాజ్, మినిస్టర్ రికమెండేషన్.
అయ్యో, నా జీవితంలో ఫస్ట్ టైం పెళ్లి చూపులకి మినిస్టర్ గారి రికమెండేషన్. మిమ్మల్ని ఎలా మర్చిపోతానా?
నాన్న లేదు, నాయనమ్మ లేదు. ఏంటి ఫోన్ ఎత్తడం లేదు?
అది
మొన్న 8 మందిని సెలెక్ట్ చేసి లిస్ట్ ఇచ్చాను, ఏమైంది?
వాళ్ళు ఎందుకు అంత పాజిటివ్ గా రియాక్ట్ అవ్వట్లేదు నాన్న.
అంటే రిజెక్టెడా? వీళ్ళ బతుక్కి నాకంటే బెటర్ క్యాండిడేట్ దొరుకుతాడా?
అది కాదు నాన్న.
ఇలా అయితే వాళ్ళ జీవితాల్లో పెళ్లిళ్ళు అవ్వని చెప్పండి.
అంటే నీతో పెళ్లి కన్నా ఒంటరిగా ఉండటమే బెటర్ అంటున్నాను నాన్న. నేనేం చేయను చెప్పు.
అసలు మినిస్టర్ రికమెండేషన్ చెప్పావా లేదా?
మినిస్టర్ రికమెండేషన్ కి కళ్యాణ మండపం దొరుకుతుంది కానీ పెళ్లి కూతురు దొరకదురా జప్ప.
ఇదిగో చెప్తున్నా, 24 అవర్స్ లో నాకు సంబంధం చూడకపోతే టీవీ వాళ్ళని పిలిచి నోటుకొచ్చింది చెప్తా. వాళ్ళు పండగ చేసుకుంటూ నీ పరువు తీసేస్తారు. అర్థమైందా? చిచ్చి, మంచికి వాల్యూ లేకుండా పోయింది. సంధ్య, ఓ కమ్.
వీడిని ఎక్కడో చూసినట్టుందే.
హలో
నాన్న, విడో అయినా ఓకే కదా నీకు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? విండో ఏంటి? విండో విండో కాదు, నాకు ఫస్ట్ సీట్ కావాలి.
విండో కాదు నాన్న, విడోస్ ఓకేనా అంటున్నా. నీ ఏజ్ కి కొత్త వాళ్ళు దొరకడం చాలా కష్టంగా ఉంది, కొంచెం అర్థం చేసుకో నాన్న.
నాకు అర్థమైందే పిచ్చి మొహమా, నీకే అర్థం కావట్లేదు. I don't want window, I want first seat.
ఈ ముసలాడికి చెవుడు కూడా ఉన్నట్టుంది.
ఎవడే ముసలాడు? ఏం మాట్లాడుతున్నావు? నాకు వినపడలేదు అనుకున్నావా?
అంటే నాన్న నేను అంటుంది.
నాకు అర్థమైంది, నువ్వు అంటున్నదంటో నాకు అర్థమైంది.
ఏమండి ఏమండి, ఆమంటుంది విండోస్ కాదండి, విడోస్.
విన్నారా మొత్తం కాన్వర్జేషన్? ఓహో, నాకు ఇష్టం లేదే, నాకు అస్సలు ఇష్టం లేదు. నాకు ఫస్ట్ వాళ్ళు కావాలి. I want first candidate.
తప్పదా నాన్న?
ఎస్.
మీకు పెళ్ళైందా సార్?
లేదండి.
తొందరపడి చేసుకోకండి, ఈ రోజుల్లో భయంకరంగా ఉన్నారు లేడీస్.
ఓహో,
తప్పుగా అనుకోకండి, మీ గురించి కాదు, ఇదిగో ఇలాంటి వాళ్ళ గురించి. ఈ ఫేస్ చూస్తే ఎవరికైనా డౌట్ వస్తుందా? ఈవిడ పెళ్ళైన మరుక్షణం నుంచి నన్ను బంతిలా ఆడుకుని బ్యాంకులా వాడుకుని 5 నెలలు తిరగకముందే విడాకుల పేరు చెప్పి 5 కోట్లు కాజేసింది సార్. ఇది మామూలు క్యాండిడేట్ కాదు సార్. అయినా ఇది ఆఫ్టర్ ఆల్ ప్లేయర్ సార్. దీని వెనకాల పెద్ద కోచ్ గాడు ఉన్నాడు, వాడు ఆడిస్తున్నాడు సార్ ఈ నాటకం అంతా.
మరి వాడినెందుకు వదిలేశారు?
వాడిని వదిలేశానా? వాడు కనపడితే పీక కొరికి వాడు వేడి రక్తం గంట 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 తాగేస్తారు.
వాడికి అదే కరెక్ట్.
మీరు వెళ్తూ ఉండండి, నేను వచ్చి జాయిన్ అవుతాను.
సరిగ్గా కూర్చో.
Thanks రా.
ఏంటి లవ్ ప్రాబ్లమా? లవ్ ప్రాబ్లం అంట. అవ్వా లవ్ ప్రాబ్లం అంట. అవ్వా లవ్ ప్రాబ్లం అంటగా.
ఏంటి
అసలు ఏమైంది?
నిద్రపోయేప్పుడు నడుం మీద ముద్దు పెట్టుకున్నాను కోపం.
నిద్రపోయేటప్పుడు నడుం మీద ముద్దు పెట్టుకున్నాడంట. అవ్వా నడుం మీదే ముద్దు పెట్టుకున్నాడంట. ముద్దు పెట్టుకున్నాడంటగా.
బుద్ధుందా? పిల్లలతో ఎవరైనా ఇలాంటి మాటలు?
అయ్యో అక్క, ఇది చాలా చిన్న విషయం.
నువ్వు నోరు మూసుకో, నీకేం తెలీదు.
నాకన్నీ తెలుసక్క, నేను కూడా 2 సార్లు లవ్ లో ఫెయిల్ అయ్యాను.
I say just ఎట్టెళ్ళారండి?
ఏమైంది?
ఇక నుండి మీరు నా పక్కనే ఉండండి.
ఎందుకు?
ఎందుకంటే మన ఇద్దరం మంచివాళ్ళం కాబట్టి.
రియల్లీ?
యాక్చువల్లీ మీరు ఆ ఫోటో చూపించినప్పటి నుంచి నేను కొన్ని డైరెక్ట్ గా చెప్పలేనండి, మీరే అర్థం చేసుకోవాలి.
Hey, handsome. Hi. Which country are you from? Is it a business trip?
Holiday.
Are you traveling alone?
No no no.
Good night. Pass it.
Good night. Good night. Good night.
Water.
Hi.
Hey, handsome.
Everything well? Everything okay?
Yeah, I'm fine.
No problem?
No problem.
<laughs> I'm not feeling well.
And you?
Bathroom, bathroom.
Oh.